హాయ్ అండి. హిందీ నటుడు మీ అందరికీ గుర్తుండే ఉంటాడు, రాజేష్ ఖన్నా. ఆరాధన, అమర్ ప్రేమ్ ఇట్లాంటి సినిమాలన్నింటిలో చాలా సినిమాల్లో వేశాడు. ఆయన ఒక సూపర్ స్టార్గా ఒక వెలుగు వెలిగాడు. అయితే ఆయనకి అసలు ఆ రోజుల్లో ఉండే అసలు ఫ్యాన్ ఫాలోయింగ్ మామూలుగా ఉండేది కాదు. అమ్మాయిలు అబ్బాయిలు, అబ్బాయిలు ఎక్కువ అమ్మాయిలు ఎక్కువ అంటే మనం చెప్పలేమన్నమాట. కానీ ఆయన మీద చాలా క్రేజ్గా ఉండేది. అయితే ఆయన జీవితాంతం కూడా ఏంటంటే ఆడవాళ్ళు, ఆల్కహాలు, ఈ సెలబ్రిటీ స్టేటస్, తనకి వచ్చిన ఆ స్టేటస్ ఏదైతే ఉందో దాని మీద ఆయనకి కన్ను మిన్ను కనిపించకుండా ఒక రకంగా నిజంగా చెప్పాలంటే అసలు ఒక హ్యూమన్ ఒక రిలేషన్షిప్స్ కూడా నువ్వు పాడు చేసుకుని సర్వనాశనం చేసుకుని జీవితం మొత్తం నరకప్రాయం చేసుకున్నాడు. చాలా చాలా ఆరోగ్యం అంతా పాడు చేసుకున్నాడు. ఈ తాగుడు, అతనికి ఉన్న దరిద్రపు గుట్ట అలవాట్లు, అమ్మాయిలు, తాగుడు, పైగా లేట్ నైట్స్ పార్టీలు. అంటే ఏదైనా శరీరం ఏంటంటే అబ్యూజ్ చేయకూడదు, అంటే దాన్ని పాడు చేయకూడదు ఆ శరీరాన్ని. చక్కగా దాన్ని మనం బతికున్నంతకాలము అది మనకి సహకరించాలంటే దానికి ఏం కావాలో దానికి చేయాలన్నమాట. ఏదో కాస్త ఎక్సర్సైజు, కాస్త మంచి డైటు, కాస్త అది ఇది అట్లాగూ. సరే, ఇప్పుడు ఆ విషయం వదిలిపెట్టేసేద్దాం, ఆ సోదెందుకు కానీ ఇప్పుడు మరి. అయితే ఈ రాజేష్ ఖన్నా డింపుల్ ఖన్నా అని డింపుల్ కపాడియా అని పెళ్లి చేసుకున్నాడు. వాళ్ళిద్దరికీ ఒక 15 సంవత్సరాల తేడా ఉంది. సరే, బాగానే ఉంది. ఓవర్ నైట్ ఆ అమ్మాయికి వచ్చిన బాబీ సినిమా ద్వారా, రాజు కపూర్ సినిమా తీసిన బాబీ ద్వారా ఆవిడకి చాలా మంచి, చాలా పెద్ద అసలు స్టార్ అయిపోయింది, స్టార్డమ్ వచ్చేసింది ఆవిడకి ఆ రోజుల్లో. 70s మాట మాట్లాడుతున్నా, 1970sలో. అయితే ఆవిడ్ని పెళ్లి చేసుకున్నాడు. అంతకుముందు అతను చాలా విపరీతమైన ఉమనైజరు, చాలా ఆల్కహాలిజంలో బాగా మునిగిపోయాడు. ముఖ్యంగా కొంతమంది ఆడవాళ్ళు అతన్ని చాలా చాలా నాసిరకంగాను అతన్ని ఎక్స్ప్లాయిట్ చేశారని చెప్పాలి. ఎందుకంటే ఏదో తీపి ఎక్కడుంటే అక్కడ ఈగలు చీమలు చేరతాయి అన్నట్టుగా డబ్బు ఎక్కడుంటే అక్కడ ఆడవాళ్ళు చేరతారని ఖచ్చితంగా నేను చెప్తానండి. సరేనా? అయితే మీరు ఏదైనా అనుకోండి, ఇట్లా అట్లా కాదండి, ఇట్లా ఇట్లా మాట్లాడతారంటే లెస్ పర్సంటేజ్ ఆఫ్ లేడీస్ ఉంటారు. కానీ ఏంటంటే మోస్ట్ ఆఫ్ ఇప్పుడు మోడర్న్గాను అంత బాగా పైకి రావాలి అనుకుని దురద ఉన్న దుగ్ధ ఉన్న ఆడవాళ్ళందరికీ కూడాను ఇదే విషయం. ఇవి హనీ ట్రాప్ అవి ఇవి ఇట్లాంటి వాళ్ళు ఇలాంటి ఆడవాళ్లే చేరతారన్నమాట. అయితే ఆ రోజుల్లో అంజు మహేంద్రు అని ఒక పెద్ద కిలాడి మాకు లాంటి ఒక ఉండేదన్నమాట. అంటే ఒక చిన్న సైజు, చిన్న అంటే యాక్టర్కి తక్కువ, డ్రామా ఆర్టిస్ట్కి ఎక్కువ అనమాట అట్లాంటిది. కానీ అంటే చిన్న చితక రోల్స్ చేసుకుంటూ బతుకుతూ ఇట్లాంటి పెద్ద పెద్ద వాళ్ళతో స్నేహాలు చేసుకుంటూ బతుకుతూ చివరికి రాజేష్ ఖన్నాతో సెటిల్ అయిపోయింది. అదే ఆ చాప్టర్ అయిపోయింది. తర్వాత పాపం టీనా మునీం ఉండేది. ఆవిడ ఎవరనేది నేను ఇప్పుడే మీరు అర్థం చేసుకోండి. అయితే ఆవిడ కూడా ఏంటంటే రాజేష్ ఖన్నాకి సపర్యలు చేసింది. పాపము చాలా రాజేష్ ఖన్నాతో బాగానే చాలా కాలం వాళ్ళ ఇంట్లోనే ఉండి, ఆశీర్వాద్ ఆయన ఇల్లు పేరు, ఆయన అక్కడే ఉండేసి చాలా సపర్యలు చేసింది. కొన్ని ఏళ్ళు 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 చేసింది. ఆ ఏ టైంలో అంటే డింపుల్ కపాడియాతో పెళ్ళి అయిన తర్వాత, పిల్లలు పుట్టిన తర్వాత అనమాట. ఎందుకు ఇవన్నీ చెబుతున్నానంటే రాజేష్ ఖన్నాకి అంత ఒక వాల్యూస్ లేకుండా గడిపాడనమాట. తర్వాత ఇట్లా లేడీస్ ఎంతోమంది యారగెన్స్ బాగా ఉంది. అంటే ఏంటంటే జనరల్గా ఇది క్యాప్రికార్న్స్ అనమాట. క్యాప్రికార్న్స్కి కొంచెం యారగెన్స్ ఉంటుంది, ఒక రకమైన ఒక స్పిరిచువాలిజం ఉంటుంది. కానీ మరి తనకి ఎందుకు లేదో తెలీదు మరి. కానీ ఏంటంటే మంచివాడు, ఒక దాతృత్వం ఉంది, ఒక దానగుణం ఉంది అంటారు. కానీ ఒక దానగుణం ఉంటే మనిషికి సరిపోదండి, ఒక మానవత్వం కూడా ఉండాలి. నేను చేసుకున్న పని, నేను చేసుకున్నాను పెళ్ళి, నేను ఆ పెళ్ళికి ఎంతవరకు నేను న్యాయం చేకూరుస్తాను అని అనుకుంటేనే పెళ్లి చేసుకోవాలి. అఫ్ కోర్స్ ఈవిడ ఇతని విషయాలు చూసి తర్వాత డింపులు అవతలికి వెళ్ళిపోయి సన్నీ డియోల్తో ఏదో ఒక రకమైన సహజీవనం చేసింది, ధర్మేంద్ర కొడుకు సన్నీ డియోల్తో. సరే, అది వేరే విషయం, వేరే కథ. అయితే నిజానికి చెప్పాలంటే పాపం డింపులు మాత్రం ఆ వయసులో, చిన్న వయసులో మాత్రం ఏంటంటే 70స్లో చాలా డిస్టర్బ్ అయిపోయిందనమాట. ఈ రాజేష్ ఖన్నా ఉన్న దురలవాట్లు కావచ్చు, ఈ రకమైన ఉమనైజింగ్ కావచ్చు, ఇంకా ఏదైనా కావచ్చు, తాగుడు, ఇదన్నీ మరి కొట్టాడా లేకపోతే మ్యాన్ హ్యాండిలింగ్ ఉన్నదా లేదా అంటే అది మనకు తెలీదు. అవి తెలియని విషయాల గురించి మనం మాట్లాడుకోవద్దు. అయితే సరే, తర్వాత టీనా మునిము ఎవరినో పెద్ద ఇప్పుడు ఇవాళ ఇండస్ట్రీస్లో చాలా ఇండస్ట్రియలిస్టులుగా ఉన్న వాళ్ళు పెద్ద పేరులో ఉన్న ఆ కుటుంబంలో ఉన్నది. కానీ ఆ కుటుంబంలో ఎవరినైతే పెళ్లి చేసుకుందో అతను మాత్రము మొత్తం ఐపీ తీసేశాడు. మొత్తం అసలు సోదిలో ఇండస్ట్రీలు బిజినెస్ మెన్ల సోదిలో లేకుండా పోయాడు. అది వేరే విషయం. సరే, అయితే తర్వాత సబ్సీక్వెంట్గా ఏంటంటే అనితా అద్వానీ అనే ఒక ఆవిడ వచ్చింది అతని జీవితంలోకి. చచ్చిపోయేటానికి ఒక 10-12 ఏళ్లకి ముందు వచ్చిందనమాట. అంటే ఒంటరితనంతో ఉండటం మూలంగా వచ్చింది. రాజేష్ ఖన్నా ఏదో విల్లు రాసేట ఇప్పుడు. ఎందుకు చెబుతున్నానంటే ఈ కథంతా అనితా అద్వానీ ఒక ఇంటర్వ్యూ ఇచ్చింది లేటెస్ట్గా. ఇచ్చినప్పుడు అది చెబుతుందనమాట, రాజేష్ ఖన్నా ఆశీర్వాదు అనవసరంగా వాళ్ళు ఇచ్చేవాళ్ళు అంటే ఈ ఆశీర్వాదుకు ఇద్దరు కూతుళ్ళకి ఇచ్చారు కానీ భార్యకి ఇవ్వలేదు. ఆవిడ ఎవరైతే సహజీవనంతో ఉన్నదో చేసిందో ఆవిడకి కూడా ఇవ్వలేదనమాట. వీళ్ళు అలా చూపించారనమాట. అయితే ఇద్దరు కూతుళ్ళకి ట్వింకిల్ ఖన్నాను ఇంకొక అమ్మాయి ఎవరో ఇంకొక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి పేరు గుర్తులేదు సరిగా నాకు. అయితే ఇద్దరు ఆడపిల్లలకి ఇచ్చేసేసాడు. అయితే ఇద్దరు ఆడపిల్లలకి ఇచ్చేశారు. అది రాజేష్ ఖన్నా అది ఒక రకం ఒక ఒక మ్యూజియం లాగా చేద్దాం అనుకున్నాడు, ఇది అనవసరంగా వీళ్ళు ఇట్లా చేశారు అంటాం అనేది అప్రస్తుతమైనది. ఇప్పుడు నువ్వు రావటమే పెళ్ళైన వాడి ఇంట్లోకి వెళ్ళిపోయి భార్య దూరంగా ఉన్నవాడి ఇంట్లోకి దూరేసేసి నువ్వు వాడితో అతనితో సహజీవనం చేయటమే ఒక పెద్ద తప్పు. మళ్ళీ నువ్వు నీతి శాస్త్రాలన్నీ నువ్వు చెప్తున్నావు, నీతి కథలన్నీ బోధిస్తున్నావు, ఏదో పంచతంత్రం నీతులన్నీ చెప్తున్నావు అంటే అసహ్యం పుడుతుందనమాట. అట్లాగే అందుకే లేడీస్ అంటే అసహించుకుంటాను నేను. ఎందుకంటే ఇప్పుడు చేసింది తప్పు, ఆ భార్య ఏదో గబగబా ఆదరాపాదరాగా అక్షయ్ కుమార్ అల్లుడు, అక్షయ్ కుమార్ హీరో ఉన్నాడు కదా, ఆ అక్షయ్ కుమార్ ఈవిడికి అల్లుడు డింపుల్ కపాడియాకి, అంటే రాజేష్ ఖన్నాకి డింపుల్ కపాడియాకి పుట్టిన పిల్లలకి ఒక అమ్మాయికి పెళ్లి చేసుకున్నాడు అతను అక్షయ్ కుమార్. అయితే గబగబా అల్లుడిని పట్టుకుని ఆవిడేం చేసింది, అల్లుడు అంటే ఆస్తులు కాపాడుకుంటారు కదండి ఎవరైనా, ఎవరో రోడ్డు మీద వాళ్ళకి వెళ్ళనివ్వరు కదా. అయితే మంచి పని చేశారు వాళ్ళు, గబగబా అవన్నీ పడగొట్టి ఏదో చేసి మొత్తానికి వాళ్ళు ఏదో రియల్ ఎస్టేట్కి ఇచ్చేసేసారు. బాగా చక్కగా మంచిగా డబ్బులు చేసుకున్నారు అమ్ముకుని. ఇదంతా ఈవిడ కన్ను కుట్టింది. ఇప్పుడు 12 ఏళ్ళు అయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ కొత్త పాట మొదలుపెట్టింది ఈ అనిత అద్వానీ ఆవిడ. ఎందుకు చేశారు, అట్లా చేయకూడదు కదా, ఇట్లా చేయకూడదు కదా అని ఏదో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేసుకుంటారు. కానీ ఏంటంటే ఆల్ సెడ్ అండ్ అని నేను చెప్పేది ఏంటంటే అసలు ఇంత బతుకు బతికి ఇంటి వెనకాల చచ్చిపోయినట్టు అంత అసలు కుష్టు వ్యాధిలాగా అసలు మొహం అంతా నలిగిపోయి చాలా కుచించుకుపోయి ఒక చిన్న ఇంత చింపాంజీలాగా అసలు అంత అందగాడు రాజేష్ ఖన్నాకి. I never liked him. ఎందుకంటే లిబ్రాన్స్కి క్యాప్రికార్న్కి పడదు. అందుకే చూడండి మీరు హేమమాలిని రాజేష్ ఖన్నాకి ఎప్పుడు కూడాను వాళ్ళకి ఎప్పుడు కూడాను దూరాలే ఉన్నాయి కానీ వాళ్ళు ఎప్పుడు క్లోజ్గా లేరు. వాళ్ళు ఎప్పుడు కూడాను ఇప్పుడు హేమమాలిని చాలామంది హీరోలతో క్లోజ్గా ఉండేది, శత్రుఘ్న సిన్హా అట్లాంటి వాళ్ళతో మంచిగా యాక్టింగ్ చేయటంలో సంజీవ్ కుమార్ కావచ్చు, ఇంకొకళ్ళు జితేంద్ర కావచ్చు వాళ్ళు. కానీ ఎప్పుడంటే she was never close with Rajesh Khanna. ఎందుకంటే అదనమాట ఆ ర్యాపో లేదనమాట. కాబట్టి ఏంటంటే ఇట్లాగూ ఈ క్యాప్రికాన్స్ ఏంటంటే వాళ్ళు ఎందుకు ఇలా చేస్తారు, ఎందుకు ఇట్లాంటివి నాశనం చేస్తూ ఉంటారు అంటే మనకు అర్థం కాదనమాట. అది ఫేట్ అంటాం అనమాట. అట్లా చింపాంజీలాగా అట్లా చాలా స్మార్ట్గా చాలా బాగుండేవాడు. నేను ఎప్పుడు లైక్ చేయలేదు కానివ్వండి, లైక్ చేసేవాళ్ళు చాలామంది గొప్పవాళ్ళు కోట్లలో లైక్ చేస్తున్నప్పుడు నాలాంటి వాళ్ళు లైక్ చేస్తే అంట చేయకపోతే అంట అదే అంటే ఇర్రెలవెంట్ అది. కాబట్టి ఏంటంటే రాజేష్ ఖన్నాది మళ్ళీ ఇంకోసారి బజారుకి ఇడిచారు. బజార్లో ఇప్పుడు చర్చ జరుగుతున్నది, బాలీవుడ్ బజార్లో, బాంబే బజార్లో చర్చ జరుగుతున్నది రాజేష్ ఖన్నా. ఏది ఏమైనా అతను వెళ్ళిపోయాడు, ఆనందంగా వెళ్ళిపోయాడు, ఆనందంగా చివరి రోజుల్లో కృంగి కృషించిపోయి జీవోత్సవంలాగా అయిపోయి చచ్చిపోయాడు. కానీ ఏంటంటే ఇప్పుడు మాత్రం ఈ అనిత అద్వానీ ఆవిడకి కొంచెం దూరదగా ఉందన్నమాట. ఏదో ఒకటి మొత్తానికి తను రాజేష్ ఖన్నాని గోకింది కాక జనాల్ని గోకాలి ఇప్పుడు అనేది ఒకటి పెట్టుకుందనమాట. కాబట్టి ఏంటంటే ఇప్పుడు ఏం జరుగుతుందో ఏంటో అనేది మరి మనకు తెలీదు. కానీ ఏంటంటే ఏమి ఏదో అనేసి పిచ్చివాగుడు వాగుతుంటుంది. ఎందుకంటే రాజేష్ ఖన్నా ఫ్యామిలీ వాళ్ళు ఎవరు కూడాను ఆవిడని పట్టించుకోరు, ఈ ఇంటర్వ్యూని పట్టించుకోరు. కానీ కాకపోతే ఏంటంటే అసలు ఇట్లాగ ఎందుకు నాశనం చేసుకోవాలి జీవితం అనేది నాకు ఒకసారి అనుమానం, నాకు ఒక రకమైన థాట్ వచ్చి మీతో నేను పంచుకోవటానికని ఇది ఈ వీడియో చేస్తున్నాను. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.